Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము త్రీ డేస్ హాలిడేస్కి హైదరాబాద్ అయితే వచ్చాము అక్క వాళ్ళ ఇంటికి. మా జర్నీ అయితే అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అండి. నేనైతే అనుకోలేదు వెళ్ళాలి అని చెప్పి. సో అనుకోకుండా మేమైతే హైదరాబాద్ రావడం జరిగింది. ఇంకా అక్క వాళ్ళ హౌస్ హోమ్ టూర్ చేద్దామనిపించి, ఇది ఓన్ హౌస్ కాదు, రెంటెడ్ హౌస్. ఇది డబల్ బెడ్రూమ్ హౌస్. దీని రెంట్ వచ్చి ఏడు వేల ఐదు వందలు. సో ఇదంతా హాల్. అది మెయిన్ డోర్ కర్టెన్ కనిపిస్తుంది కదా, మెరూన్ కలర్, అది హాల్. హాల్లో అట్లా దివాణం కాట్ ఒకటి వేసారు. ఆ పరుపు మేము వచ్చామని చెప్పి అయితే పరుపు వేసి ఉంచారు, లేకపోతే ఆ పరుపు కూడా తీసేస్తే చాలా ప్లేస్ అయితే ఉండేది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చి డబుల్ బెడ్రూమ్ కదా, ఒకటైతే చిన్న బెడ్రూమ్ వచ్చింది. అంటే మరీ చిన్నది కదా, అది కూడా వీడియోలో చూస్తారు కదా. సో ఇది డైనింగ్ అనమాట, అంటే తినడానికి అట్లా డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టి పెట్టి అంటే అక్కడ కుక్ చేసినవన్నీ ఇక్కడ తెచ్చుకుని పెట్టడానికి, పెట్టుకుని తినడానికి అది డైనింగ్ ఏరియా. అక్కడే ఫ్రిడ్జ్ పెట్టారు. ఇంక ఇది వచ్చి కిచెన్. కిచెన్లో అన్నీ మంచిగా సర్దుకుంది మా అక్క అయితే. స్టీల్ యూజ్ చేయనివన్నీ కబోర్డ్లో పెట్టుకుంటే మంచిది అనిపించింది, ఎందుకంటే పద్దాక డస్ట్ పడినా క్లీన్ చేసుకోవడం కష్టమే కదా. వాళ్ళు ఎంత మట్టుకు యూజ్ చేసుకుంటే అంత బయట ఉంచుకోవడం మంచిది, లేకపోతే అవి జిడ్డు వచ్చి డస్ట్ పడి జిడ్డుగా అవుతాయి. ఇవి పోపు పప్పులు అన్నీ కుకింగ్ కావాల్సినవన్నీ, ఆయిలు, సాల్టు, పసుపు. ఇంకా గ్యాస్ చూడండి ఎంత నీట్గా ఉందో, మంచిగా షింక్ అది. ఈ ప్లేట్స్, ఇది ఒక స్టాండ్ అనమాట, గిన్నెల స్టాండ్. ఇంక ఇటు నుంచి ఇటు వస్తే ఇది బాల్కనీ. అది బెడ్రూమ్ చూపించాను కదా, మాస్టర్ బెడ్రూమా, అది హాలు, ఇది మాస్టర్ బెడ్రూమ్. మా అక్క క్లీన్ చేసుకుంటూనే ఉంటుంది అస్తమానం చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి. అట్లా క్లీన్ చేయబట్టి అంత నీట్గా ఉంది. ఇది అక్క వాళ్ళ అదే చిన్న స్మాల్ బెడ్రూమ్ అనమాట. ఇదైతే యూజ్ చేయరు వాళ్ళు. ఇంకా స్మాల్ మాస్టర్ బెడ్రూమ్లో బావగారు అండ్ అక్క వాళ్ళు వచ్చి పిల్లలు వచ్చి ఇంకా హాల్లో అయితే ఉంటారు. ఈ ఇక్కడైతే యూజ్ చేయనివన్నీ పెట్టుకున్నారనమాట వాళ్ళు రెడీ అవ్వడానికి అన్నీ. ఈ రూమ్ యూజ్ అవుతుందని చెప్పి ఈ రూమ్ని అట్లా వాడుకుంటున్నారు. అదే రూమ్ నుంచి వాళ్ళు అవుట్ సైడ్ వెళ్ళడానికి అయితే ఉంది, ఎందుకంటే దాని ఆపోజిట్ వాళ్ళ హౌస్ కూడా ఆ మెయిన్ డోర్కి ఆపోజిట్లో ఒక హౌస్ ఉంటుంది. వాళ్ళకి వీళ్ళకి వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి వాళ్ళు ఈ డోర్ అయితే యూజ్ చేసుకుంటున్నారు. ఇంకా ఇది టెర్రస్ పైన అండి. చాలా ఓపెన్ ఏరియా అయితే చాలా బాగుంది. Fresh air, sunset, sunrise అన్నీ మంచిగా ఉన్నాయి. మేము వెళ్ళిన రోజైతే వర్షం అయితే పడింది మాకు. ఇది కూడా పెంట్ హౌస్ టైప్ ఉందన్నమాట. ఇది యూజ్ చేయట్లే.
మా కిడ్స్ ఇద్దరు చాలా బాగా ఆడుకున్నారు. అసలు నేను అనుకోలేదు జర్నీ అసలు వెళ్ళాలా వద్దా అని చెప్పి చాలా ఆలోచించుకుని నేనైతే రిజర్వేషన్ కూడా చేసుకోలేదు. మా అమ్మ మా నాన్నకైతే రిజర్వేషన్ అయింది. ఇంకా వాళ్ళ దాంట్లోనే మేము కూడా వెళ్ళిపోయాము. అంటే వెళ్తాము అని తెలియదు కదా, అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ కాబట్టి ఇంక నేను చేసుకోలేదు. అదంతా మా అక్క వాళ్ళ అదే రెంట్ హౌస్ పైనుంచి చూస్తే మనకు ఆ ఏరియా అంతా మంచి లుక్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా కిడ్స్ అయితే చాలా బాగా ఆడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ త్రీ డేస్ హాలిడేస్కి ఎక్కడ వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా ముందుకు వెళ్ళగలం. Bye bye.